హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. నేను మీ పద్మజ. ఈరోజు నేను టమాటా పల్లీ చట్నీ చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పుకి వేరుశనగపప్పు పల్లీలు తీసుకొని దోరగా వేయించుతున్నాను. ఆయిల్ వేయకుండా కొంచెం దోరగా లో ఫ్లేమ్ పెట్టేసి దోరగా వేయించేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండిల్లో పచ్చిమిర్చి ఒక పది పదిహేను పచ్చిమిర్చి ఉంటే వీటిని కట్ చేసుకొని వేసుకుంటే అవి ఆయిల్లో వేగేటప్పుడు పేలకుండా ఉంటాయి. ఇదిగోండి, ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుతున్నాను లో ఫ్లేమ్ మీద. దీంట్లోనే తాలింపు గింజలు కూడా వేసాను. తాలింపు గింజలు అన్నీ ఉన్నాయి. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీల్ని పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసుకున్నాను. అవి మిక్సీ పట్టేసేసుకొని ఈలోపు పచ్చిమిర్చిని ఒక ప్లేట్లో తీసేసుకుంటే ఇవి చల్లారుతాయి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసుకొని టమాటాలు ఒక ఏడు టమాటాలు, మూడు పెద్దవి, నాలుగు నాలుగు చిన్న టమాటాలు, ఈ టమాటాలు వేసుకొని ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అది బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి వదిలిన దాకా దీన్ని మూత పెట్టేసేసుకొని మగ్గనివ్వాలి. చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తే ఇంకొంచెం త్వరగా మగ్గుతాయి. అలానే ఉప్పు కూడా పట్టిద్ది పచ్చడికి. ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద అదిగోండి బాగా ఆయిల్ అంతా తేలుతుంది. టమాటాలు బాగా ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, లేదంటే పుదీనా ఉంటే పుదీనా ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి వస్తుందంటే టమాటా బాగా ఉడికినట్టే. కొంచెం జీలకర్ర వేసాం కదా, కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇదిగోండి ఆయిల్ చూడండి బాగా పైకి తేలుతుంది. టమాటాలు బాగా ఉడికినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి ఫస్ట్ మిక్సీలో పల్లీల్ని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి దీంట్లోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని దీన్ని కూడా కచ్చాబచ్చాగా మిక్సీ తిప్పుకోవాలి. ఇప్పుడు టమాటాలని చల్లారిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనం రోట్లో నూరినట్టే ఉంటుంది పచ్చడి, మరీ మెత్తగా లేకుండా. అదిగోండి టమాటా పచ్చడి రెడీ అయ్యింది. ఉప్పు ఫస్ట్ టమాటాలోనే వేసాను కదా, ఆ ఉప్పు సరిపోయింది. ఉప్పు చూసి చెప్తాను. చాలా బాగా కుదిరింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంది. అన్నంలో కూడా వేసుకొని ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. ఇట్లా చేసుకోండి టమాటా పచ్చడి. మిక్సీలో వేసుకున్నా కూడా రోట్లో నూరుకున్నట్టే ఉంటుంది. వన్ బై వన్ వేసుకుంటే ఫస్ట్ పల్లీలు వేసేసుకొని వాటిని కొంచెం కచ్చాపచ్చగా తిప్పేసేసి తర్వాత పచ్చిమిర్చి వేసుకొని దాంట్లోనే నాలుగు తెల్ల ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకుంటే మరి మెత్తగా అవ్వకుండా కచ్చాపచ్చ పలుకులు తగులుతూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, అసలు సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది టమాటా పచ్చడి. పల్లీ టమాటా పచ్చడి తింటుంటే తిన ఇంకా తినాలనిపిస్తుంది ఉట్టి టమాటా పచ్చడితోటే, అంత కమ్మగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇట్లాగా ట్రై చేయండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, పెద్ద ఉల్లిపాయ, ఆనియను వేసుకుని మిక్సీ పట్టిన తర్వాత టమాటాలు వేసుకొని ఒక్క తిప్పు తిప్పారంటే మనకి రోట్లో నూరినట్లే ఉంటుంది టమాటా పచ్చడి. అసలు చాలా బాగుంది. ఉట్టి టమాటా పచ్చడితోటే తినేయచ్చు, అంత బాగుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి.